తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదినం ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య కడప నగరంలో ఈరోజు ఘనంగా చేసుకుంటున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు, మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులందరితో ఈరోజు రాష్ట్రం కోసం ఏడు నెలలుగా మంత్రిగా ఆయన చేస్తున్న సేవలు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పాదయాత్ర, చిన్న వయసులో చేసిన పాదయాత్ర ఎప్పటికీ కూడా తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోయే పాదయాత్రది. అదే సమయంలో కష్టకాలంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఒక అక్రమ కేసులో నిర్బంధం చేసినప్పుడు ఆయన కార్యకర్తలకు ఇచ్చిన ధైర్యం, భరోసా ఎప్పటికీ కూడా మర్చిపోలేని విషయాలు. మంచి భవిష్యత్తు ఉండాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రం కోసం మరిన్ని సేవలు అందించాలని, అదేవిధంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న హెచ్ఆర్డి మంత్రివర్గానికి పూర్తి స్థాయి ఇంకా అనేక రకాల సంస్థలు, పరిశ్రమలు, యువతకు ఉపాధి ఇవన్నీ కూడా కల్పించే దాంట్లో కీలక పాత్ర భవిష్యత్తులో పోషిస్తాడని, ఈరోజు దావోస్ పర్యటనలో ఉన్న ఆయన అక్కడ చేస్తున్న కృషిని కూడా ప్రతి కార్యకర్త కూడా గుర్తించి గుర్తుపెట్టుకొని ఆయనకు అన్ని రకాలుగా కూడా తెలుగు జాతి అంతా కూడా భవిష్యత్తులో ఆయనకు తోడుండే విధంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలు శక్తిగా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
మూడు రోజుల నుంచి స్టార్ట్ అయింది.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో అనేక రకాల విధాలుగా అవి అవినీతి చేసిన మాట ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉండే ఈరోజు రాష్ట్రం అంతా. చివరకు పెన్షన్లలో కూడా అర్హత లేకుండా కూడా పెన్షన్లు ఇచ్చినారు. దాన్ని అన్నిటిపైన ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తూ ఉంది. మీరు చూసింటారు, ఒంగోలులో ఎర్రగొండపాలెం కానీ దర్శి నియోజకవర్గాల్లో ఒక మోడల్గా ఎంక్వైరీ చేశారు. దాంట్లో కూడా ఈ సాంకేతికంగా అర్హత లేని వాళ్ళన్నిటి కూడా తొలగించే పరిస్థితి ఉంది. తప్పదు, అర్హత లేని వాళ్ళకు పెన్షన్లు ఇచ్చేది ఏముండదు. అర్హత ఉన్న వాళ్ళకు కొత్త పెన్షన్లు కూడా రేపు ఫిబ్రవరి నుంచి ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా అందరికీ అనుమానాలన్నీ నివృత్తి చేస్తూ రెండు ముఖ్యమైన విషయాలు, ఎంఎస్ఎంఈ ఈరోజు కడపలోనే ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు మైదుకూరులో ఇచ్చిన ప్రకటన కూడా చూశారు మీరు. దాని మీద నేను కానీ ఎవరో ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఆ ఎంఎస్ఎంఈని కడపలో ఉండే విధంగా మైదుకూరులో ప్రకటన కూడా చేయించాం. ఆ దాని ద్వారా కొప్పర్తిలో ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కూడా భవిష్యత్తులో అనేక పరిశ్రమలు కొత్త కొత్త ఎన్ని వస్తాయి, ఉపాధి దొరుకుతుంది. దాదాపు వెయ్యి కోట్లతో మౌలిక సదుపాయాల కల్పనకు కొప్పర్తిలో తొందరలో నిధులు కేటాయించినారు. అవన్నీ కూడా డెవలప్మెంట్ వర్క్స్ కూడా జరగబోతూ ఉన్నాయి. రెండవ ముఖ్యమైన విషయం ముఖ్యమంత్రి గారితో ప్రకటన చేయించింది ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు. ఎవరో ఉద్యోగస్తులంతా ఆందోళన చెందుతుంటారు. దాదాపు యాభై సంవత్సరాలుగా బ్యాంకు కడప హెడ్ క్వార్టర్గా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంది. అది కూడా కడపలో ఉండే విధంగా ముఖ్యమంత్రి గారు ఆర్బీఐ నుంచి స్టేట్ హెడ్ క్వార్టర్ తీసుకుపోవాలని ప్రతిపాదన వస్తే కూడా దాన్ని ముఖ్యమంత్రి గారు తిరస్కరించి కడపలో ఉండే విధంగా చెప్పడం కూడా జరిగింది. కడపను, కడప ప్రజల ఆకాంక్షలను, కడప ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఈ ఎంఎస్ఎంఈ కానీ ఇటువంటి పెద్ద పెద్ద స్టేట్ సంబంధించిన ఏపీజీపీ బ్యాంకులు ఇవన్నీ కూడా కడపలో ఉండే విధంగా కృషి చేస్తున్నారంటే భవిష్యత్తులో కడపను తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో అనేక రకాలుగా అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ ఉంటాం.
Sir, recently.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.